Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రచార సరళి కొనసాగుతుంది. ఇటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మాగంటి సునీతకు సంబంధించిన ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ప్రస్తుతం మనతో పాటు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు ఉన్నారు. వారి ఒంటి మీద ఒక టీ షర్ట్ ఆసక్తికరంగా కనిపించింది నాకు. కారు కావాలా బుల్డోజర్ కావాలా అంటూ కాస్త ఆసక్తికరంగా కనిపించింది. ఏంటి ఇంతమందిలో ప్రచారం ఏంటి, దేనికి సంబంధించి ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుంది
అంటే ముఖ్యంగా మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు, ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా మేము వచ్చినప్పుడు ఇలా ఏ హైదరాబాద్లో ఒకప్పుడు హైదరాబాద్ నమ్ముకొని పల్లె నుంచి బతుకొచ్చిన వాళ్ళు మనకు కనబడదురు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ పట్నం నుంచి పల్లెలకు బతుకుపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. అంత అద్భుతమైనటువంటి తెలంగాణ ఇలా మళ్ళీ పల్లెల్ని విడిచిపెట్టి ఇలా మళ్ళీ పట్నం వచ్చినటువంటి ప్రజలు ఇలా జూబ్లీ హిల్స్లో ఏ ఇంటిని కదిలించినా కూడా కన్నీళ్లు తప్ప వాళ్ళ ముఖాలలో సంతోషం కనబడతలేదు. ఎప్పుడు ఏ వైపు నుంచి ఏం దూసుకొస్తుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. మేము తాత ముత్తాతల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నాం, మా చుట్టాలను నమ్ముకొని ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం, చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నాం. ఇన్ని సంవత్సరాలలో ఏ ఒక్కరు కూడా మమ్మల్ని కదిలించినటువంటి పరిస్థితిలో పోలేదు. ఇవాళ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో ఇవాళ ఏమంటా వచ్చినదో రాత్రి మీద కునుకు లేదు పేదోళ్లకు అని చెప్పేసి ఇవాళ ప్రతి వాళ్ళు కూడా బాధపడుతున్నటువంటి సందర్భంలో ఎందుకు అని అంటే ఇవాళ ఏ రాత్రి ఏ గద్ద వచ్చి కోడి పిల్లలను తన్నుకపోయినట్టుగా ఇలా ఏ బుల్డోజర్ బుల్డోజర్ వచ్చి ఏ ఇంటిని తన్నుకపోతుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నది. కాబట్టి పానాన్ని అరచేతిలో పెట్టుకొని బతుకుతా ఉన్నామని చెప్పేసి ఇలా కన్నీళ్లు తీస్తున్నటువంటి పరిస్థితి ఇలా మనం జూబ్లీ హిల్స్లో మనం చూస్తూ ఉన్నాము. అందుకే ఇలా కారు బతుకునిచ్చింది, బుల్డోజర్ బతుకును కూల్చింది. బతుకునిచ్చే కారు కావాలన్నా బతుకును కూల్చే బుల్డోజర్ కావాలనేది ఇలా ప్రజలు నిర్ణయించుకున్నటువంటి సందర్భంలో అగో వాళ్ళు చెప్పినటువంటి మాటకే ఇగో మేము ఇలా అంగీల మీద వేసుకొని తిరుగుతా ఉన్నాము. ఇది మేము పెట్టుకున్న నినాదం కాదు, ప్రజలు మాట్లాడుతూ ప్రజలు ఇచ్చినటువంటి నినాదం ఇవాళ ఇది ఉన్నది. కాబట్టి ఇలా కారు కావాలా బుల్డోజర్ కావాలా అని తేల్చుకోవాల్సినటువంటి సమయము ఇలా జూబ్లీ హిల్స్లో ఉన్నది. బతుకు కావాలంటే కారు కావాలి, బతుకును కూల్చుకుందామంటే బుల్డోజర్ కావాలన్నటువంటి పరిస్థితి ఇలా మనకున్నది ఇక్కడ.
అంటే జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచార సరళిలో ఆసక్తికరమైన అంశాలు తెర మీదకి వస్తున్నాయి. మీరు తెలంగాణ ఉద్యమంలో కాలుకు గజ్జగట్టి తిరిగిర్రు. ఇక్కడ పూర్తి స్థాయిలో రౌడీలకు సంబంధించి దాడులు చేస్తున్నారు, అంత రౌడీ వ్యవస్థ కొనసాగుతుంది. ఆఖరికి కాంగ్రెస్ అభ్యర్థి కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇటువైపు చూస్తే మాగంటి గోపీనాథ్ గారి సతీమణి వారి హస్బెండ్ లేక చాలా ఇబ్బంది పడుతూ ప్రజల్లోకి వెళ్తుంది, కన్నీళ్లతోని ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎలా చూస్తారు మీరు అసలు?
అంటే ముఖ్యంగా వాళ్ళు చాలా భ్రమల్లో ఉన్నారు. ఇంకా రౌడీల రాజ్యమో, ఇంకా రౌడీలకు భయపడే పరిస్థితిలో తెలంగాణ లేదు. ఎందుకనంటే సమైక్య ఆంధ్రలో ఉన్నప్పుడు కూడా అట్లాంటి వాళ్ళని చాలామంది చూసే బతుకులు పానాలను పనంగా పెట్టి పానాలను తెగించి కొట్లాడినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమందికి ఇలా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, కాకి పిల్ల కాకి ముద్దు అని చెప్తా ఉంటారు. రౌడీ బిడ్డ రౌడీకి ముద్దుగా ఉన్నది కానీ ప్రజలకే ముద్దు. కాబట్టి ఇలా ప్రజలందరూ మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎక్కడ కూడా చిన్న అలజడి కానీ ఒక్క రౌడీ కానీ ఎక్కడ కూడా మనకు హైదరాబాద్లో మాట కూడా లేదు. కానీ ఇవాళ ఎందుకు వస్తూ ఉన్నది? రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో ఇలా రౌడీలు రౌడీలు మాటి మాటికి మనం చూస్తూ ఉన్నాం. గ్రామాలలో కూడా ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయో చూస్తూ ఉన్నాం. పట్టణ పరిసర ప్రాంతాల్లో ఎన్ని అరాచకాలు ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో కూడా చూస్తూ ఉన్నాం. జూబ్లీహిల్స్లో కూడా ఇలా గదే జరగడాని కోసము అడ్డుకట్ట వేయాలనంటేనే మనం సునీతమ్మని గెలిపించుకోవాలన్నటువంటి ఆలోచన ఇలా ప్రజలకు వచ్చింది. కాబట్టి ఆసానం నుంచి ఇలా వాళ్ళు పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉన్నారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, భౌతికమైనటువంటి దాడులకు దిగుతూ ఉన్నారు. మేము చాలా మా పెద్ద సారు కేసీఆర్ గారు ఇలా సంశయం అనేది ఓపిక చూస్తే చాలా సేదుగుంటుందో, దాని ఫలితమేమో తేనె కన్నా తీయగుంటుందో, తెలంగాణ పల్లెలలో లొల్లి పుట్టరా అని చెప్పేసి ఓపికతోని తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చుకున్నాం. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ స్వయంగా కాంగ్రెస్ అభ్యర్థి కావచ్చు, మొన్న మాట్లాడిన పరిస్థితి ఉన్నది. మేము అనుకుంటే గల్లీలకే ఎల్లరు అని చెప్పేసి చాలా చిన్న పిల్లగాడు మాట్లాడుకుంటారు చూడు, మారాం చేస్తారు, ఆ నేను ఊకుండా నేను ఊకుండా నేను ఊకుండా నేను ఊకుండా అని చెప్పేసి చేసినట్టుగా చిన్న పిల్లగాడు చేష్ట కనబడతా ఉన్నది. నాయకుడు ఆలోచన అట్లా ఉండదు కదా, వందకు వంద శాతం చెప్తాం. ఇలా చిన్న శ్రీశైలం ఎవరు అనగానే అబ్బో ఆయన పెద్ద రౌడీ అని చెప్తా ఉంటారు, ఆయన పెద్ద రౌడీ అని చెప్తా ఉంటారు. ఇలా కాకులు కాకులే ఉడతాయి. ఇక నేను రకరకాల మాట్లాడితే చాలా ఉంటాయి. కాబట్టి ఆయన పెరిగిన వాతావరణం అట్లాంటిది కాబట్టి నవీన్లో కూడా ఆ రౌడీజం మనకు కనబడతా ఉన్నది.
అంటే ఇక్కడ ఫైనల్గా బీఆర్ఎస్ పార్టీకి ఉప ఎన్నికలంటే చాలా అదృష్టం, ఎందుకంటే చాలా చోట్ల కూడా గెలిచింది, ఓటమి ఎరగదు. సో ఈ ఉప ఎన్నిక కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను మారుస్తుంది. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల పోరాటం, పది సంవత్సరాల అధికారం, విపక్షంలోకి వచ్చినాక తొలి ఉప ఎన్నిక ఎలా చూడబోవచ్చు?
అంటే ముఖ్యంగా ఇప్పుడు మనం మాగంటి గోపినాథ్ గారు మూడు సంవత్సరాలు ఇక్కడ మూడు సార్లు పర్యాలు మూడు పర్యాలు కూడా ఆయన ఎన్నికైనటువంటి సందర్భం ఉన్నది. ఇలా ఏ ఇంటికి పోయినా కూడా ఇయో గిదేమన్నా పని జరిగిందంటే మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడే జరిగింది బిడ్డ, ఇయో ఇది గైన చేసిన పనే తప్ప ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాగంటి గోపినాథ్ గారు ఉన్నప్పుడు ఇయో ఈ పని చేసిండు ఈ పని చేసిండు, డ్రైనేజీని పట్టించుకున్నాడు, మంచినీళ్ళని పట్టించుకున్నాడు, పేదల్లో ఎవడన్నా జోలికత్తే కూడా మాకు కాపలలాగా ఉన్నాడు బిడ్డ. ఇవాళ మాగంటి గోపినాథ్ గారు మన మధ్యన లేకపోయినా కూడా ఇవాళ ఆయన సగభాగమైనటువంటి సునీతమ్మ ఆయనకు ఆయన ఆయన చేసినటువంటి అభివృద్ధిలో ఆయన జీవితంలో భాగం పంచుకున్నది. ఇలా ఆయన అభివృద్ధిలో కూడా భాగం పంచుకోవాలన్నటువంటి ఆలోచనతోని ఇలా సునీత గారు నిలబడ్డారు. కాబట్టి తప్పకుండా మేము ఆడబిడ్డను మేము ఆశీర్వదిస్తాం. ఇది కేసీఆర్కు కానుకగా ఇస్తాం. ఆరు గ్యారంటీల ఫోర్ ట్వంటీ హామీలతో వచ్చినటువంటి కాంగ్రెస్కు చెంప పెట్టులాగా ఈ ఎన్నిక నిలబడాలంటే మేమందరం కూడా కారు గుర్తుకే ఓటేద్దామన్నటువంటి నిర్ణయానికి ఇలా అందరూ కూడా హైదరాబాద్లో మనకు కనబడతా ఉన్నది. కాబట్టి ముఖ్యంగా ఇవాళ కాంగ్రెస్ అహంకారానికి కాంగ్రెస్ అహంకారానికి కాంగ్రెస్ అవినీతికి కాంగ్రెస్ అబద్ధాలకు ఇలా నీతిగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీకి మధ్యన జరుగుతున్నటువంటి పోటీగానే మేము భావించుకుంటా ఉన్నాం. ఎందుకనంటే తెలంగాణ తీసుకురావడంలో కేసీఆర్ కన్న కన్న తండ్రి పాత్ర పోషించిండు, కన్న తల్లిలాగా తెలంగాణ తల్లిని నిలబెట్టుకున్నాము. తెలంగాణ విముక్తి కోసం పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి సాధించినటువంటి పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కాబట్టి తప్పకుండా ఇలా దేశవ్యాప్తంగా కూడా దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి ఉన్నది. మరి రెండు సంవత్సరాల పాలనకు వాళ్ళు రెఫరెండంగా తీసుకున్నట్టుంటే నేను ఓడిపోతే రేవంత్ రెడ్డి ఇలా నేను రాజీనామా చేస్తా అని ఒక మాట చెప్పినట్టుంటే ఇంకో రకంగా ఉండేది. కానీ ఇక ఆయన రకరకాలైనటువంటి గెలిస్తే నా ఖాతాల, పోతే ఇంకొకరి ఖాతాల అన్నటువంటి ఆలోచనతో ఉన్నది. ముఖ్యంగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం, ఇలా పేద అందరు ఇంటింటికి వాళ్ళు స్వచ్ఛందంగా కదిలి వచ్చారు. ఇంతమంది వేలాది మంది కార్యకర్తలు దారి పొడుగున నడుస్తున్నారంటే వాళ్ళు స్వచ్ఛందంగా కదిలి వచ్చిన వాళ్ళు, గోపినాథ్ గారి ఆశయాన్ని నిలబెట్టడానికి కోసము నడక సాగిస్తున్న వాళ్ళు, కేసీఆర్కు మద్దతు ఇవ్వడానికి కోసం వచ్చిన వాళ్ళు. కాబట్టి వందకు వంద శాతం జూబ్లీ హిల్స్ ఇవాళ గులాబీల పార్టీ గులాబీమయమైంది. గులాబీ జెండా అత్యధిక మెజార్టీతోనే హైదరాబాద్లో గులాబీ జెండా ఎగరబోతుంది.
గులాబీ గురించి ఒక్క రెండు లైన్లలో మీ యొక్క పాట, రెండే రెండు లైన్లు, ఒకటే ఒకటే మాట.
ఇప్పుడు మరి ఇప్పుడు నేను చెప్పిన కదా చెప్పినట్టు ఇప్పుడు మళ్ళీ ఎక్కడ చూసినా కూడా సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెల తల్లి కారే కావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు పండుగల్లే ఇంటికొచ్చినోడు జనం నేత మన కేసీఆర్ సారే చల్ సారే అబ్బ సారే కావాలంటున్నారే తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ కావాలంటున్నారు. కేసీఆర్ వస్తేనే మా బతుకు మారుతుంది, కేసీఆర్ వస్తేనే మా తలరాత మారుతుంది అన్నట్టు భావనతోని ఇలా అందరు ఉన్నారు. కాబట్టి మేము కూడా హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ ప్రజలకు కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ గెలుపు ఒక అహంకారాన్ని చంపేస్తుంది, ఈ గెలుపు ఒక అవినీతిని చంపేస్తుంది, ఈ గెలుపు ఆరు గ్యారంటీలను తెప్పిస్తూ ఉన్నది, ఫోర్ ట్వంటీ హామీలను ఇప్పిస్తుంది. కాబట్టి కారు గుర్తుకు ఓటేయాల్సిందిగా మీ అందరికీ నేను వినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Thank you అండి, thank you very much. చూసారు కదా, మొత్తానికి రసమయి బాలకృష్ణ గారి వాదన ఒకటే. పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించిన ప్రచార సరళి కొనసాగుతుంది. పూర్తిగా కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అంటూ కూడా నమ్మకాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది.